ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ ఎల్లరకు శుభములు. దేవుడు మనకిచ్చిన నూతనమైన రోజును బట్టి దేవుని స్తుతిస్తూ అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము, ప్రవర్తనయందు భయభక్తు గలవారై ఉండవలెను. ఈ వాక్యము చదువు ద్వారా రావలసిన దీవెన ప్రభు మెలరు దయచేయునుగాక. ఆమేన్. పౌలు గారు ఈ వాక్యాన్ని వృద్ధాప్యములున్న స్త్రీలైన వారికి ఒక ఆత్మీయ సూచన ఇస్తున్నాడు. వారు తమ జీవితాల్లో భయభక్తులతో ఉండి దేవుని పట్ల గౌరవముతో ప్రవర్తించి వారి ప్రవర్తన వల్ల ఇతరులకు ఒక ఆదర్శంగా ఉండాలని పౌలు గారు ఈ మాట స్త్రీలైన వారికి చెప్తున్నారు. వాక్యంలో మొదటిగా భయభక్తులతో ప్రవర్తించాలంటున్నారు. స్త్రీలైన వారు దేవుని పట్ల ఎలా ఉండాలంట? గౌరవముతో ఉండి ప్రతి పనులలో కూడా భయభక్తులతో వారు పని చేయాలని పౌలు గారు చెప్తున్నారు. తిమోతి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాల వరకు చూస్తే దేవునందు భయభక్తులు కలిగి శ్రేష్టమైనటువంటి క్రియలు చేస్తూ వారి అలంకరణ కూడా ఎలా ఉండాలంటే తగు మాత్రమే అలంకరణగా ఉండాలంటున్నారు. అంటే ప్రతి స్త్రీ కూడా తగుమాత్రపు అలంకరణతో ఉండి దేవుని పట్ల భయభక్తులుగా ప్రవర్తించాలంటున్నారు. ఉదాహరణ, ప్రార్థనలోను, కుటుంబంలో, సంఘములో ఆచార ప్రకారంగా నడుచుకోక ఎలా ఉండంటే ఒక తల్లుల వరుసలో ఉండి రాబోయే తరానికి ఒక ఆదర్శంగా ఉండాలి అని మనము చూడగలుగుతున్నాం. అదే భయభక్తులతో కూడిన ప్రవర్తన. రెండవదిగా మనం చూసినట్లయితే దూషించువారుగా ఉండకూడదు. నింద, సనుగులాటత, దోషుల నుండి అవి దూరంగా ఉండాలి. ఎందుకంటే యాకోబు పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, ఎవడైనను నోటికి కళ్ళం పెట్టుకొనక తన హృదయమును మోసపుచ్చుకొనుచు భక్తి గలవాడని అనుకున్న ఎడల వాని భక్తి వ్యర్థమే.
అంటే ఉదాహరణ, ఇతరులను తప్పు పట్టకుండా ప్రేమతో సలహా ఇచ్చి మరి స్త్రీలైన వారు దేవునికి పాత్రులుగా అవుతుంటారు. అందుకే ఇతరులను ఎంచకుండగా దూషించేవారుగా ఉండకూడదని మనం చూడగలుగుతున్నాం. ఇంకా మనము మూడవది ఏంటంటే మంచి విషయాలు బోధించాలి. మంచి విషయాలు ఇతరులకి బోధించాలి. ఎలాంటి బోధించాలి? నీకును నీ కుటుంబానికి రాబో తరానికి కూడా మేలుకరంగా బోధిస్తూ ఉండాలి. బైబిల్ గ్రంథములో ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తే, మరి నీవు నీ కుమారులకు వాటిని అభ్యాసం చేసి నీ ఇంటను కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడవలెను. దేవుని విషయాలను మాట్లాడుతుండాలి. అనగా మరి బైబిల్ చదివించుట, చిన్నపిల్లలకు నేర్పుట, నీ కుటుంబంలో ఉన్న వారికి నేర్పినట్లయితే వారు దేవుని విషయాలను కూడా మరి పట్టించుకుంటారు. అందుకనే ఈ వాక్యము మనతో మాట్లాడుతున్నట్టంటే మరి స్త్రీలైన వారు, మరి ప్రతి స్త్రీ కూడా తమ ప్రవర్తనతో భక్తితో పవిత్రమైనటువంటి శుద్ధ హృదయం కలిగి ఇతరులకు ఆదర్శంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు కూడా నీవు కూడా అలాగున్నట్లయితే నీ కుటుంబానికి మేలు, నీ సంఘానికి మేలు, నీ దేశానికి కూడా మేలుగా ఉంటావు. ఈ మాటల వల్ల రావలసిన దీవెన ప్రభు మీకు దయచేయనుగాక. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు నాయన. ఈ దినమంతా నాయన నా తండ్రి వాక్యంలో రాయించినట్లుగా నాయన నీవు పౌలు ద్వారా ఓ చక్కని విషయాలు మాకు నేర్పుతున్నావు. ప్రవర్తన యందు భయభక్తు గల వారి ఉండవాలన్నాం. ఈ రోజంతా ప్రవర్తన యందు భయభక్తు గల వారి ఉండి కుటుంబాన్ని కట్టుకుంటూ సమాజంలో సంఘాన్ని అలాగే ఇతరులకు అనేకులు మేలుకరంగా ఉండడానికి నీ దీవెన ప్రతి వారు దయచేయండి. ఈరోజు పనులు చేస్తున్న వారికి ఉద్యోగాలు, ప్రయాణాలు, ఆయా జీవనోపాధి కొరకు చేస్తున్న ప్రతి పని నీ దీవించమని, ఒకవేళ అనారోగ్యాలతో ఉంటే ఇప్పుడే వారిని బాగు చేసి స్వస్థపరచము. యేసు నామములో అడిగి తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరి మరణాత.
దేవునికిష్టమైనదే నీ సత్ప్రవర్తన, మనిషిలో దూరమవుతున్నదే పవిత్ర ప్రవర్తన. దేవునికిష్టమైనదే నీ సత్ప్రవర్తన, మనిషిలో దూరమవుతున్నదే పవిత్ర ప్రవర్తన. నీ భక్తి కేవలం కనుచూపులకేనా, నీ విశ్వాసం మాటలకే పరిమితమా?
ఆ దేవుడు కోరుకున్న ప్రవర్తన కలిగి జీవించుమా. భావితరాలకు స్ఫూర్తిగా నిలిచి సత్యము నేర్పించుమా. ప్రవర్తన సత్ప్రవర్తన దేవునికిష్టమైనదే నీ సత్ప్రవర్తన.